అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మనకు సూర్యోదయం అనేది 4 డేస్ నుంచి వర్ష ప్రభావం జరిగింది. కావున ప్రతి ఒక్కరు సూర్యుడు అనేది ఎండ ఇప్పుడు మార్నింగ్ పూట చాలా 6:30 నుంచి 7:30 వరకు మనకు తెలియకుండా మన బాడీ మీద పడి మంచిగా ఏంటంటే సూర్యరశ్మి అనేది మన ముఖం మీద, కళ్ళ మీద పడితే ఖచ్చితంగా డి విటమిన్ అనేది పడతాయి. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం మైండ్ సెట్ పనిచేయాలన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ పోవాలన్నా సూర్యకిరణాలు అనేది మన బాడీ మీద పడితే ఆటోమేటిక్గా మనకు మైండ్ కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. ఈ వర్షాకాలంలో ఎక్కువ టైం హాస్పిటల్ స్పెండ్ చేస్తారు. అలా కాకుండా డైలీ ఎక్సర్సైజ్ చేసుకుని యోగా చేస్తే హాస్పిటల్ పోయే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు గమని, స్త్రీలకు చాలా ఇంపార్టెంట్. ఏదైనా మనం చేసే ఎక్సర్సైజ్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే మంచిగా స్త్రీలకు చాలా హెల్త్ పరంగా ఏదైనా మంచి రిజల్ట్ రావాలంటే డైలీ వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా చేయాలి. సూర్యరశ్మి అనేది మన మైండ్లో పడితే మ్యాగ్నానికల్ అనే నొప్పి వస్తుంది. ఇప్పుడు చాలా మంది పిల్లలకు హెడేక్ అనేది లేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కాన్సెప్ట్ అంటే సూర్యకిరణాలు మన హెడ్ పైన పడితే ఆటోమేటిక్గా ఆ నొప్పి అనేది పోతాయి. కావున ప్రతి ఒక్కరు వ్యాయామం ఏంటంటే విలోమ ప్రాణాయామం చేస్తే ఆటోమేటిక్గా మనకి ఏ నొప్పులన్నా పోతాయి. కావున ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి డైలీ ప్రాణాయామం చేయాలని కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు డైలీ వచ్చి ఒక 10 నిమిషాలు వాకింగ్, ఎక్సర్సైజ్ చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. Thank you.